ఈ చోట్ల చాలా సినిమాలు ఇక్కడ షూటింగ్ జరిగాయి. ఇక్కడైతే ఆ ఒకటి అడకనే ఉన్న ప్లేస్ అక్కడ నుంచొని అలా షూటింగ్ జరిగింది అనమాట. ఇలాగ ఇక్కడ చాలా సినిమాలు, దేవ్ సినిమా కూడా ఇక్కడ, కళ్యాణ్ రామ్ గారి సినిమా ఉంది, ఆ సినిమా కూడా ఇక్కడే రిలీజ్ అయింది. బట్ ఏంటంటే ఈ షిప్ అలా లోపలికి తీసుకెళ్ళి తీసి అక్కడ లోపల ఉన్నట్టు అక్కడ షిప్లో అనమాట ఫైట్ ఉంటుంది. నేను 5 ఫీట్ ఉన్నాను, 5.3 అండ్ 5.3 అండ్ 5. మొత్తం ఇది ఒక 20 మీటర్స్ ఎంత హైట్లో ఉంటుంది ఇది. అంత Vizag లో ఉన్నటువంటి షిప్లో ఉన్నమాట. ఒక షిప్ ఇటుపక్క తీసుకొచ్చింది, సముద్రం ఇటు పక్క నెట్టుకొచ్చింది. ఆ ఉన్న షిప్పే తెన్నేటి పార్క్. ఇది కైలాసగిరి కింద ఉంటుంది, కైలాసగిరి కొండ కింద. ఇది Vizag బీచ్ రోడ్ పక్కనే ఉంటుంది. ఇది ఆ మీద ఏమొచ్చి కైలాసగిరి కొండ, ఈ కిందనే రోడ్డు. ఈ రోడ్డు పక్కన ఉన్నటువంటి పార్కే ఈ తెన్నేటి పార్క్. మీరు ఎక్కడికి వెళ్ళి మీరు కంగారు పడిన అవసరం లేదు. ఈ తెన్నేటి పార్క్ అనేది కైలాసగిరి కొండ కిందే ఉంటుంది. ఈ పార్క్ ముందర ఏవైనా మనం డాల్స్ కొనుక్కోవాలనుకుని కొనుక్కోవచ్చు. పెట్స్ అండ్ ఇక్కడ చిన్న చిన్న డాల్స్ ఉంటాయి, బొమ్మలు. మనం అక్కడ చిన్న షాప్ లాగా ఉంది కదా, ఆ షాప్ నుండి కూడా వెళ్ళొచ్చు అండ్ ఇక్కడ నుండి కూడా వెళ్ళొచ్చు. మనం ఇక్కడ నుండి ఇవి చూసి ఇక్కడ నుంచి లోపల ఎలా ఉంది పార్కింగ్ అనేది మొత్తం చూద్దాం. గాయస్ చూడడానికి అయితే చాలా అంటే చాలా బాగుంది పార్క్ అయితే, చుట్టుపక్కల చాలా అందంగా ఉంది. మనకి ఇక్కడ లోపలికి రాగానే ఇక్కడ తెన్నేటి విశ్వనాథం వారి యొక్క విగ్రహం అనేది ఉన్నది. ఈ పార్కు ఇతని పేరు మీదుగానే కట్టడం అయితే జరిగింది. తెన్నేటి విశ్వనాథం గారు లోపలికి ఎంట్రీ రాగానే ఇలా తెన్నేటి విశ్వనాథం గారు 1895లో పుడితే 19లో చనిపోయారనమాట. అయితే దీని విగ్రహ ఆవిష్కరణ ఏమొచ్చి 2005లో, 2005 సంవత్సరం 5వ తేదీన 10వ నెలలో ఆవిష్కరణ అనేది జరిగింది. అండ్ ఈ పక్క అయితే గాయస్ చూడడానికి అయితే చాలా అంటే చాలా బాగుంది పార్కు, నిజంగా అమేజింగ్, చాలా బ్యూటిఫుల్గా ఉంది.
మనం ఇప్పటి వరకు అయితే ఇక్కడ నుండి చూసాం, ఇక్కడ నుండి కిందకి చూసి అప్పుడు ఈ మీదకి ఇంకా చాలా పెద్ద పార్క్ ఉంది, మీదకి చూద్దాం.
One of the 103. 103 L. Yeah, that guy have a white baseball cap on? Not at the time, but she said they both say mid-20s, kind of light blonde hair, light brown hair. He had a mustache. Looked like
అంటే గాయస్, ఇక్కడ ఏమైనా ప్రోగ్రామ్స్ కానీ లేకపోతే ఏదైనా జరుగుతున్నా కానీ ఇక్కడ చిన్న టీవీ లాగా ఉంది, ఇక్కడ డిస్ప్లే చేస్తారనమాట. ఇదిగో చూపిస్తాను చూడండి, ఇది బ్లాక్ లాగా కనిపిస్తుంది కదా, ఇక్కడ డిస్ప్లే చేస్తారు. ఏదైనా ఇక్కడ ప్రోగ్రామ్ జరుగుతున్నా ఏదైనా జరుగుతున్నా కానీ ఇక్కడ డిస్ప్లే చేస్తారు. బట్ పార్క్ మాత్రం చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీరు ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయాలనుకుంటే ఫుల్గా ఎంజాయ్ చేయవచ్చు. అండ్ ఇక్కడ నుంచి బీచ్ పాయింట్ మొత్తం కనిపిస్తుంటది. మీరు ఇక్కడ నుంచి షిప్స్ కానీ ఏవైనా వెళ్తున్నా కానీ మీరు ఇక్కడ నుంచి చూడొచ్చు. ఇది రచ్చబండ దగ్గర ఇక్కడ ఏదైనా ప్రోగ్రామ్ జరుగుతున్నా ఆ టీవీ అనమాట డిస్ప్లే చేస్తారు. చాలా చల్లటి గాలి వస్తుంది ఇక్కడ నుంచి చూడండి. బీచ్ క్లియర్గా ఎంత అద్భుతంగా ఉంది తెలుసా. అండ్ ఈ కంచెలు కూడా ఇవి కంచెలాగా ఉన్నాయి ఇక్కడ అడ్డుగా, ఇవి ఎదురుకర్రలాగా కనిపిస్తాయి కానీ అంత లేదు, ఇదంతా సిమెంటే, దాని మీదన ఎదురుకర్రలాగా ఇక్కడ పైన డిజైన్ అయితే చేయడం జరిగింది చూడండి. లొకేషన్ అదిరిపోలా.
One of the 103. 103 L.
And ఇక్కడ వరకు అయితే ఇలా ఉంది. అండ్ అవతల చూసుకుంటే షిప్ ఉన్నది, పెద్ద షిప్, చాలా అంటే చాలా పెద్ద షిప్. ఇక్కడ ఉన్నటువంటి షిప్ ఎందుకు ఇక్కడ ఉన్నదంటే ఇక్కడ ఈ షిప్ అనమాట ఇక్కడికి వచ్చి సరుకు కోసం అని వచ్చి అలా ఇక్కడికైతే స్టాండ్ అయింది. ఇంతలోన కరోనా రావడంతో ఈ షిప్ అనమాట Vizag లో ఉండిపోవాల్సి వచ్చింది. ఆ కరోనా టైంలో మరి ఎవరికి ఎక్కడికి ఎవరిని ఏ రవాణాలు అనేది ఏవి జరగలేదు కదా, అందుకే ఆ కారణంగా కరోనా వచ్చే టైంలోన, కరోనా టైంలోన అనమాట ఈ షిప్ అనమాట ఇక్కడ సరుకు కోసం వచ్చి అలా ఉండిపోయింది. అయితే ఆ సరుకు అది అలా ఉండిపోవడంతో వాళ్ళు అనమాట వెళ్ళిపోయారు. యాక్చువల్లీ ఇది బంగ్లాదేశ్ యొక్క షిప్పు. ఈ షిప్ అలా ఉండడం కారణంగా ఈ సముద్రం అనమాట రాను రాను కొద్దీ ఆ షిప్ అనమాట ఇటు సముద్రం ఒడ్డుకి కొట్టేసుకొని కొట్టుకొచ్చింది. అలా కొట్టుకొస్తే ఇక షిప్ అనమాట ఇలా తెన్నేటి పార్క్ కిందన స్టాండ్ అయింది. ఇలా స్టాండ్ అవడం వలన కరెక్ట్ ఇక్కడ తెన్నేటి పార్క్ ఉంది. అండ్ ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలా మంది ఆ షిప్ కోసం, ఆ షిప్ ఎలా ఉన్నది అనేది చూడడానికి వస్తారు. అండ్ ఇక్కడ నుండి కూడా షిప్ కొంతవరకు కనిపిస్తుంది. ఇక్కడికి టూరిస్ట్ గాయస్ చాలా అంటే చాలా మంది వస్తారు. ఇదిగో ఆ షిప్ అన్నమాట. ఆ షిప్ ఒడ్డుకి కొట్టుకు రావడంతో ఇక్కడ ఉన్నటువంటి టూరిస్ట్ గాయస్ ఎక్కువ షిప్ చూడడానికి అండ్ పార్క్ అలా ఎంజాయ్ చేస్తూ ఇక్కడికి వస్తారు. కానీ ఇక్కడ చాలా సినిమాలు, ఇక్కడ ఈ చోటల్లో చాలా సినిమాలు షూటింగ్ అయ్యాయి. చూడండి, లోతు అయితే లోతు చాలా అంటే చాలా లోతుగా ఉన్నది. ఆ లోపలికి ఇక్కడికి వచ్చినాక బీచ్లో ఆడుకుంటారంటే మాత్రం ఇక్కడ ఎంజాయ్ చేయకండి, ఎందుకంటే లోతుగా ఉన్నది సముద్రం ఇంకా మీకు లోపలికి కొట్టుకెళ్ళిపోతుంది. మీకు చాలామంది ఇక్కడికి వచ్చినాక షిప్ దగ్గరికి ఎలా వెళ్ళాలనేది కన్ఫ్యూజన్ పడుతుంటారు. నేను కూడా ఇక్కడికి వచ్చి కన్ఫ్యూజన్ పడ్డాను, షిప్ దగ్గరికి దారి ఎలా దొరుకుతుందని. ఈ కింద వే నుంచి నేను ఇప్పుడు చూపించుకుంటూ వచ్చాను కదా, అక్కడ నుంచి ఇలా చూసుకుంటూ కిందకి రండి. కిందకి వచ్చినాక ఇటు ఇక్కడ వే టు బీచ్ అప్రోచ్ అని ఉంటుంది. ఇక్కడ నుంచి మనం ఈ మీదకి ఇక్కడ నుంచి దారి ఉంటుంది కిందకి, ఇక్కడ నుంచి మనం షిప్ వరకు మనం రీచ్ అయిపోవచ్చు. ఫ్యామిలీస్తో ఇక్కడ ఆడుకోవాలనుకుంటే ఆడుకోవచ్చు, పిల్లలు ఆడుకుంటారు కదా.
Yeah, this guy have a white baseball cap on. Not at the time, but she said they both a mid-20s, kind of light blonde hair, light brown hair. He had a mustache. Looked like a
and పైకి వచ్చినాక మీరు దామేస్తే తాగడానికి ఇక్కడ వాటర్ ట్యాంక్ ఉంది, మంచినీళ్ళండి ట్యాంక్ ఫుల్. మీరు దాహం వేసినా కానీ తాగడానికి ఇబ్బంది పడిన అవసరం లేదు. అండ్ ఇక్కడ చిన్న విగ్రహం ఒకటి ఉంది. కానీ పార్క్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ ఫుల్ తిరగచ్చు, మన షిప్ను చూస్తూ కూడా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఈ మీదకి వస్తే ఇక్కడ నుండి కూడా మనం ఫుల్గా అంటే షిప్పుని మన షిప్ టోటల్గా మనం ఈ మీద నుండి కిందకి వెళ్ళి చూడను అనుకుంటే మనం ఇక్కడ నుంచి మీద నుంచి ఈ మీద నుంచి మనం షిప్పుని చూడవచ్చు. ఇక్కడ నుంచి అయితే క్లారిటీ కనిపిస్తుంది.
Mustache. Looked like a